కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లికి చెందిన మీసాల నితిన్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో మిత్ర బృందం ఈరోజు స్నేహితుడి పుట్టినరోజు కావడం, మిత్రుడి జ్ఞాపకార్థంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఐవీఎఫ్ సేవాదళ్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు మాట్లాడుతూ మీసాల నితిన్ చనిపోయినప్పటికీ వారి మిత్రులందరూ కలిసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని, మిత్రుడు దూరమైన 10 మంది ప్రాణాలను కాపాడాలన్న సంకల్పంతో రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలిచారని అన్నారు. రక్తదానం చేసిన రక్తదాతలకు తెలంగాణ టూరిజం పూర్వ కార్పోరేషన్ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా, రెడ్ క్రాస్ జిల్లా అధ్యక్షుడు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తరపున అభినందనలు తెలియజేశారు. కామారెడ్డి రక్తదాతల సమూహ ఉపాధ్యక్షులు జమీల్, కిరణ్, మీనాక్షర్ రాజు, గంగా ప్రసాద్, ఆకుల భరత్, శివకుమార్, శ్రీధర్, భూమయ్య, బ్లడ్ బ్యాంక్ డాక్టర్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఈరోజు రక్తదానం చేయాలి, వాళ్ళ మిత్రుల్ని మరొకసారి గుర్తు తెచ్చుకోవాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నారు. మరి వాళ్ళ ఫాదర్ కూడా, మరి భూమయ్య గారు కూడా ఈరోజు వచ్చి రక్తదానం చేశారు. మరి ఇది ఏదైతే ఈరోజు ప్రారంభించారో ప్రతి సంవత్సరం ఒకరోజు మరి మిత్రుడి జ్ఞాపకార్థం, మరి నితిన్ జ్ఞాపకార్థంగా ఇదే క్యాంపుని ఇలాగే కొనసాగించాలని చెప్పేసి వీళ్ళందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. రక్తదానం చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా రెడ్ క్రాస్ నుంచి, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుంచి, బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.